హలో అండి, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కావచ్చు, లేకపోతే తెలంగాణ మొత్తం మీద కావచ్చు, డబల్ బెడ్ ఇల్లు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్లకు సంబంధించి రోజు ప్రభుత్వం దగ్గర నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందన్నమాట. అంతేకాదు, ఎవరైతే రీసెంట్గా తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి సంబంధించి కూడా ఈరోజు ప్రభుత్వం దగ్గర నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అది వచ్చిందనమాట. సో అంతకన్నా ముందుగా అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఎందుకంటే నిన్న నేను ఒక వీడియోని చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ టైం లేకపోవడం వల్ల నిన్న వీడియో చేయడం కుదరలేదనమాట. సో ఈ రోజు డబల్ బెడ్ ఇల్లుకు సంబంధించి చాలా అప్డేట్స్ అనేవి వచ్చాయన్నమాట. వాటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాము. సో ఎవరైతే తెలంగాణ మొత్తం మీద డబల్ బెడ్ ఇల్లు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక గుడ్ న్యూస్ అనేది రావడం జరిగిందన్నమాట. ఏమిటి ఆ గుడ్ న్యూస్ అంటే, సో తెలంగాణ మొత్తం మీద ఎక్కడైతే డబల్ బెడ్ ఇల్లు కట్టారో ఆ డబల్ బెడ్ ఇల్లు కట్టడం మనకి పూర్తయిపోయింది కదా. సో ఏవైతే డబల్ బెడ్ ఇల్లు పూర్తయ్యో ఆ పూర్తయిన డబల్ బెడ్ ఇల్లు అన్నీ కూడా వెంటనే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, అంటే ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉంటారో అటువంటి వారికి పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వము మనకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చెప్పడం జరిగిందన్నమాట. సో నిన్న స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి విషయాన్ని చెప్పడం జరిగిందనమాట. సో తెలంగాణ మొత్తం మీద చాలా నియోజకవర్గాల్లో డబల్ బెడ్ ఇళ్ళు తొంభై శాతం వరకు పూర్తయ్యాయి. ఆ మిగిలిన పది శాతం కూడా పూర్తి చేసేసి వెంటనే ఆ డబల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా ఎవరైతే ఎల్ టూ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకి పంపిణీ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందనమాట. సో అంటే తొంభై శాతం పూర్తయ్యాయి కదా, ఆ మిగిలిన పది శాతం కూడా ఈ నెలలో పూర్తయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. పది శాతం కూడా పూర్తవ్వగానే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి ఆ డబల్ బెడ్ ఇల్లు పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇకపోతే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు రీసెంట్గా అప్లై చేసుకొని ఎల్ టూ కేటగిరీలో ఉన్నారో, అంటే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి సంబంధించి కూడా ఒక అప్డేట్ వచ్చిందని చెప్పి చెప్పాను కదా. అప్డేట్ ఏమిటంటే, సో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి డబల్ బెడ్ ఇల్లు కట్టించి ఇవ్వాలా, లేకపోతే సింగిల్ బెడ్ ఇల్లు కట్టించి ఇవ్వాలా, లేకపోతే విడిగా స్థలాలు ఇచ్చేసి అందులో వాళ్ళకి ఇల్లు కట్టించాలని చెప్పేసి ప్రభుత్వము ఆలోచిస్తూ ఉందన్నమాట. సో ఈ జనవరిలో ఏదో ఒకటి ఫైనల్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో చాలా వరకు మనకి ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే, so G plus three house టైప్లో కట్టేసి అందులో ఒక సింగిల్ బెడ్రూమ్ కానివ్వండి, డబల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి ఇస్తే బాగుంటుందని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. మరి మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళు తక్కువేం లేరండి. సో దాదాపు ఇరవై రెండు లక్షల మంది ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారనమాట. సో అటువంటి వాళ్ళు తప్పకుండా మీకు ఎటువంటి ఇల్లు కావాలో కింద కామెంట్ చేయండి. అంటే స్థలం ఇచ్చేసి అందులో మీకు ఇల్లు కట్టిస్తే బాగుంటుందా, లేకపోతే G plus three apartment building కట్టేసి అందులో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీకు ఇస్తే బాగుంటుందో తప్పకుండా చెప్పండి.
ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఆలోచన అయితే ఉంటుందన్నమాట. కొంతమందికి స్థలం తీసుకొని అందులో ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఆలోచన అయితే ఉంటుందన్నమాట. మరి కొంతమందికి అపార్ట్మెంట్లో ఫ్లాట్లో ఉండాలని చెప్పేసి అభిప్రాయం అయితే ఉంటుందన్నమాట. సో కొంతమందికి ఒకలాగా ఉంటే మరి కొంతమందికి మరోలాగా అయితే ఉంటుందన్నమాట. మరి మీరు కనుక ఇందిరమ్మ ఇళ్ళ ఎల్ టూ లిస్టులో కనుక ఉంటున్నట్టయితే మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఇకపోతే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారికి జనవరి నెలలోనే కొన్ని డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వము కేటాయించే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే రీసెంట్గా తెలంగాణ మొత్తం మీద ఎక్కడైతే నైంటీ పర్సెంట్ డబుల్ బెడ్ ఇళ్ళు పూర్తయ్యో ఆ డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా ఈ జనవరిలోనే ప్రభుత్వము పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. మరి తొంభై శాతం పనులు పూర్తయిన డబుల్ బెడ్ ఇళ్ళు మిగతా పది శాతం కూడా పూర్తి చేసి ఎవరైతే ఎల్ టూ లిస్టు ఉన్నారో అటువంటి వారికి పంపిణీ చేయబోతూ ఉన్నారు. కాబట్టి సో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ ఎల్ టూ లిస్టు ఉన్నారో అటువంటి వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే జనవరి ఫిబ్రవరి నెలలో కొన్ని డబుల్ బెడ్ ఇళ్ళు ప్రభుత్వం కేటాయించే విధంగా ప్లానింగ్ అయితే వేస్తూ ఉందన్నమాట. సో మీరు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసేటప్పుడు ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో దాన్ని తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. సో ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్ మీకు డబల్ బెడ్ ఇల్లు అలాట్మెంట్ చేయగానే మీకు వాళ్ళు ఫోన్ చేస్తారనమాట. ఇలా మీకు డబల్ బెడ్ ఇల్లు అలాట్మెంట్ అయింది, పలానా చోటకి మీరు రండి అని చెప్పేసి వాళ్ళు, అంటే ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు మీకు ఫోన్ చేస్తారనమాట. సో ఒకవేళ మీకు డబల్ బెడ్ ఇల్లు కనుక అలాట్మెంట్ కనుక అయినట్లయితే మీరు ఏ నెంబర్ ఇచ్చారో దానికే ఫోన్ చేస్తారనమాట. సో దీని గురించి మీరు ఎటువంటి కంగారు కూడా పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదనమాట. సో ఇంతకు ముందు ఒక లిస్ట్ అయితే వచ్చేదనమాట. ఆ లిస్ట్లో మన పేరు ఉందో లేదో చూసుకునేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు తప్పకుండా మీకు డబల్ బెడ్ ఇల్లు కనుక అలాట్మెంట్ కనుక అయినట్లయితే తప్పకుండా ప్రభుత్వం దగ్గర నుంచి ఒక మెసేజ్ కూడా వస్తుందన్నమాట. ఇలా డబల్ బెడ్ ఇల్లు మీకు అలాట్మెంట్ చేసామని చెప్పేసి ప్రభుత్వం ఒక మెసేజ్ కూడా మీకు పంపిస్తుందన్నమాట. ఇకపోతే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మరొక అప్డేట్ కూడా వచ్చిందన్నమాట. ఏమిటి అప్డేట్ అంటే ఎవరైతే రీసెంట్గా తెలంగాణలో ఎల్ వన్ లిస్ట్లో ఉండి ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం దగ్గర తీసుకున్నారో అటువంటి వారికి కూడా ఇకపైన ఉచిత కరెంటు పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఎందుకంటే నిన్న అసెంబ్లీలో దీనిపైన ఒక చర్చ కూడా జరిగిందనమాట. సో ఎవరైతే రీసెంట్గా ప్రభుత్వం దగ్గర నుంచి ఇందిరమ్మ ఇల్లు పొందారో ఎల్ వన్ లిస్ట్లో ఉండి అటువంటి వారికి ఎందుకు ఉచిత కరెంటు పథకాన్ని వర్తింపజేయడం లేదని చెప్పేసి కొంతమంది అడగడం జరిగిందనమాట. దీనికి భట్టి విక్రమార్క గారు స్పందిస్తూ తప్పకుండా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారు ఉన్నారో అటువంటి వారికి కూడా ఇకపైన ఉచిత కరెంటు పథకాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. కాకపోతే దీనికి ప్రభుత్వము ఒక రూల్ పెట్టిందనమాట. సో ఎవరైతే ప్రతి నెల కూడా రెండు వందల యూనిట్ల కన్నా కూడా తక్కువ కరెంటు కాల్చుకుంటారో అటువంటి వారికి మాత్రమే ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారులకు ఉచిత కరెంటు పథకాన్ని కూడా వర్తింపు చేస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగిందనమాట.
ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్న ఒక క్వశ్చన్ ఏమిటంటే, సో ఎప్పటికిప్పుడు మేము తెలంగాణలో డబల్ బెడ్ ఎమ్మెల్యే కోసం కానివ్వండి, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కోసం కానివ్వండి, లేకపోతే కొత్త రేషన్ కార్డు కోసం కానివ్వండి, లేకపోతే ఉచిత కరెంటు పథకం కోసం కానివ్వండి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఇప్పటికిప్పుడు మీరు డబల్ బెడ్ ఎమ్మెల్యే కోసం కానివ్వండి, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కోసం కానివ్వండి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదనమాట. కాకపోతే ఇప్పుడు మీరు రేషన్ కార్డు కోసం కొత్తగా అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే ఉచిత కరెంటు పథకానికి కూడా కొత్తగా అప్లై చేసుకోవచ్చు అనమాట. రెండు పథకాలకి కూడా, అంటే రేషన్ కార్డుకు అప్లై చేయాలన్నా లేకపోతే ఉచిత కరెంటు పథకానికి మీరు అప్లై చేసుకోవాలన్నా మీ దగ్గర తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు ఉండాలన్నమాట. అలాగే దాంతోపాటు మీరు ఉచిత కరెంటు పథకానికి అప్లై చేసుకుంటున్నట్టయితే మీ దగ్గర రేషన్ కార్డు కూడా ఉండాలన్నమాట. ఎందుకంటే ఉచిత కరెంటు పథకానికి రేషన్ కార్డు అనేది మస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా ఉచిత కరెంటు పథకానికి మీరు అప్లై చేసుకునే ముందు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళి ఒక జెరాక్స్గా వెళ్ళి ప్రజావాణికి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వండి. చాలామంది ఇంతకు ముందు అంటే ప్రజాపాలన జరిగినప్పుడు ఉచిత కరెంటు పథకానికి అప్లై చేసుకోలేదనమాట. కొంతమందికి అప్పుడు రేషన్ కార్డు రాకపోతే మరి కొంతమందికి ఏదో కారణం వల్ల అప్పుడు అప్లై చేసుకోలేదనమాట. సో ఎవరైతే ఇంతకు ముందు ఉచిత కరెంటు పథకానికి ప్రజాపాలన ద్వారా అప్లై చేసుకోలేదో అటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎలా అప్లై చేసుకోవాలంటే ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక వెబ్సైట్ కూడా తీసుకొని రాబోతూ ఉందన్నమాట. సో ఇప్పటికిప్పుడు మీరు ఉచిత కరెంటు పథకానికి అప్లై చేసుకోవాలంటే తప్పకుండా ప్రజావాణికి వెళ్ళి ఒక కంప్లైంట్ అనేది ఇవ్వండి అనమాట. ప్రజావాణిలో కనుక మీరు కంప్లైంట్ ఇచ్చినట్టయితే మీ యొక్క అప్లికేషన్ వాళ్ళు ఎవరైతే కరెంటు అధికారులు ఉంటారో మీకు దగ్గరలో, ఏరియాకి దగ్గరలో వాళ్ళ దగ్గరికి పంపిస్తారనమాట. వాళ్ళు మీ యొక్క అప్లికేషన్ అలాగే మీ యొక్క మీటర్ని అన్ని కూడా పరిశీలించిన తర్వాత మీకు ఉచిత కరెంటు పథకం అనేది వర్తిస్తుందో లేదో మొత్తం అన్ని కూడా చెప్తారనమాట. సో ఒకవేళ మీరు ఉచిత కరెంటు పథకానికి ఇదే జనవరి నెలలో కనుక అప్లై చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే నేరుగా ప్రజావాణికి అయితే వెళ్ళండి. తప్పకుండా అక్కడ మీ యొక్క సర్వీస్కు పరిష్కారం అయితే దొరుకుతుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ లబ్ధిదారులు డబల్ బెడ్ ఎమ్మెల్యే కోసం వెయిట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.